ప్రభుత్వ ఆసుపత్రిని అదనపు కలెక్టర్ శ్రీజ ఆకస్మిక తనిఖీ చేశారు. మందుల షాపులో ఉన్న రికార్డులను ఆమె పరిశీలించారు. స్టోర్కు వచ్చిన మందుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. రికార్డులు ఈ నెల ఎనిమిదవ తేదీ వరకే రాసి ఉండడంతో సిబ్బందిని మందలించారు. ఆసుపత్రిలో ఉండే మందుల వివరాలు బోర్డులపై తప్పుగా ఉండడంతో ఆగ్రహం వ్యక్తం చేశారు. సిబ్బంది పనితీరు మార్చుకోవాలని, లేదంటే చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
రిక్వెస్ట్ చేస్తే నేను ప్లీజ్ అడ్మిట్ లీస్ట్లో జరిగింది చెప్పాను. తర్వాత నా నేను చెప్పబట్టి వాళ్ళు లీస్ట్ వచ్చేసి వచ్చాను.
ఈ రోజు నుంచి కూడా పొద్దున్న నుంచి టూ టైమ్స్ ఫోన్ చేశాను
సార్ చెప్పిన దాని ప్రకారం
డాక్టర్ రాజీవ్ గారు.
ఆయన ఏమంటున్నారంటే పేషెంట్కి అంత సివియారిటీ లేదు, మీ అడ్వైస్
మేడం తల స్కానింగ్ తీశారు మేడం, ఇంతవరకు రిపోర్ట్ రాలేదు. ఆ రిపోర్ట్ చూడకుండానే రెండు రోజుల నుంచి డిశ్చార్జ్ అంటున్నారు మేడం. పద్దెనిమిదో తారీఖు వచ్చారు మేడం. ఇవాళ ఎంత మేడం తారీఖు? రెండు రోజుల నుంచి డిశ్చార్జ్ అంటున్నారు.
రాలేదంటేనే అంటున్నారు. నీకెందుకు వచ్చిందమ్మా రిపోర్ట్లు? నువ్వు డాక్టర్ ఏమన్నా మాట్లాడుతున్నావు? రిపోర్ట్లు మా దగ్గరకు వచ్చాయి, మేము చెప్పాం, డాక్టర్ అని అంటున్నారు.
అడిగినందుకు కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారమ్మా ఆయన. కొద్దిగా మీరు దయచేసి దృష్టి పెట్టాలి దయచేసి. మేము ఎప్పటి నుంచో అమ్మ, నేను సోషల్ ఆర్గనైజర్ని, విద్యా వైద్య ఆహార పరిరక్షణ కూడా తెలుసు ఎప్పటి నుంచో. వచ్చి దండం పెడతా సార్, వాళ్ళు పేదవాళ్ళు దయచేసి బయట తిరగబడకండి, నాలుగు రోజులైనా క్యూర్ అయ్యేంత వరకు ఉంచండి సార్ అని దండం పెట్టి వాళ్ళకు వైద్యం చేపిస్తాం అన్నమాట. ఇట్లుంది పరిస్థితి. కొంచెం డాక్టర్స్ చెప్పండి అమ్మా, ఈ నర్సులు కూడా కొద్దిగా ఓపికతో చూడమని చెప్పండి. ఒకసారి ఆ కేసు షీట్.